Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన ఒక పాట పాడుకుందాము. వారాయన తట్టు తేరి చూడగా వారి ముఖము బహు ప్రకాశించెను. వారాయన తట్టు తేరి చూడగా వారి ముఖము బహు ప్రకాశించెను. పరమ ప్రభును చూడు నీతి సూర్యుని, పరమ ప్రభును చూడు నీతి సూర్యుని, కిరణంబులు వెలుగునిచ్చును. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు నారోగ్యమునిచ్చును. వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం అరవై అధ్యాయం రెండవ వచనం. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ వేకువజామున వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారంగా ప్రపంచంలోని ప్రజలంతా చీకటిలో ఉన్నారని తెలియజేయబడింది. వారు వెలుగు కొరకు ఎదురు చూస్తున్నారని రాయబడింది. అయితే యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఒకటి రెండు వచనాలలో నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అని ప్రవచన వాక్యము యెషయా ద్వారా తెలియజేయబడింది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఆరో వచనంలో ఈ విధంగా యేసు ప్రభు వారే తెలియజేశాడు. నా యందు విశ్వాసముంచు ప్రతి వాడును చీకటిలో నిలిచి ఉండకున్నట్లు నేను అనగా యేసుక్రీస్తు ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను అని తెలియజేశాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనంలో యేసయ్య ఇలా అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని తెలియజేస్తూ వచ్చాడు. అపోస్తలుడైన పేతురు ఈ విధంగా తెలియజేస్తూ వచ్చాడు.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాడు అని అంటూ ఉంటాడు. కనుక ప్రియమైన దేవుని బిడలారా, మనము ఈ వాక్యాల ప్రకారంగా ఆలోచన చేస్తే ఒకప్పుడు మనం అంధకారంలో ఉంటిమి, చీకటిలో ఉంటిమి. అనగా పాపపు బంధకాలలో, పాపమనే చీకటిలో దారి తెలియక కొట్టుమిట్టాడుతూ జీవిస్తున్న మనల్ని యేసు ప్రభువారు ఆశ్చర్య రీతిలో తన వెలుగులోనికి మనల్ని అందరినీ నడిపించాడు. మనకు మరణాన్ని తప్పించాడు, మనల్ని సత్య మార్గంలోనికి నడిపించాడు. ఒక శ్లోకం ఈ విధంగా తెలియజేయబడింది. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఈ శ్లోకం యొక్క అర్థము, భావము సాక్షాత్తు యేసుప్రభు వారిలో నెరవేరింది. సర్వమానవులకు ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మార్గమే శరణ్యమైంది. ఒకప్పుడు మనము అసత్య మార్గంలో ఉంటిమి, మనము సత్యంలోనికి నడిపించబడినాము. మనము చీకట్లో ఉంటిమి, మనం వెలుగులోనికి నడిపించబడినాము. మనము మరణానికి ప్రాప్తించినటువంటి మన జీవితాలను ఆయన జీవపు మార్గంలోనికి నడిపించాడు. కనుక ఈ లోకంలో ఎవరూ ఇలాంటి పని చేయలేదు. ఈ శ్లోకం యొక్క భావము సాక్షాత్తు యేసు ప్రభు వారిలో నెరవేరింది. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అని నుడవబడినటువంటి ఈ శ్లోకం మనలందరినీ సత్యంలోనికి నడిపించింది. కనుక ఈ సత్య మార్గము యేసుప్రభు వారే చూపించాడు. నేనే మార్గము, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని చెప్పినటువంటి మాట సత్యం. యేసుప్రభువే మనకు రక్షకుడు. ఆయనే మనల్ని చీకటి నుంచి ఈ లోకంలో వెలుగులోనికి నడిపించాడు. రాజులైన యాజక సమూహంలో చేర్చాడు. కనుక ఆయన గుణాతిశయములను మనము నిత్యము ప్రచురించే వారంగా ఉండాలని పేతురు భక్తుడు తెలియజేస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము ఆయన మరణ పునరుత్థానాలని ప్రకటిస్తూ ఆయన వెలుగును మనము ఈ లోకానికి పరిచయం చేస్తూ సాగిపోదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వేకోజామున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన నీ వాక్కులను బట్టి వందనాలు. మేము ఒకప్పుడు నాయన మరి చీకటిలో ఉంటేమి మమ్మల్ని వెలుగులోనికి తీసుకొని వచ్చారు. అసత్యంలో ఉంటేమి సత్యంలోనికి నడిపించారు. మరణానికి ప్రాప్తులమై ఉంటిమి, మరి నాయన నిత్యజీవంలోనికి మమ్మల్ని నడిపించినారు. అందును బట్టి వందనాలు. మా జీవితాలను మీరు ధన్యం చేసినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ మేము అనేకులకు నీ వెలుగును ప్రకటింపచేసే వారంగా, ప్రకాశింపజేసేవారంగా ఉండడానికి మాకు సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.